హ్యాపీ భోగి.
కొత్త బట్టలతో మెరిసెను దేహం.
ఇదైతే మంచి పద్ధతిగా ఉంది.
మామగారు చాలా ఓపికగా పెట్టినట్టున్నారు.
హలో ఫ్రెండ్స్, అందరికీ sankranti శుభాకాంక్షలు. మా ఊర్లో sankranti sambaraalu ఎలా జరుగుతున్నాయో చూద్దాం పదండి. పండుగ అంటేనే షాపింగ్తో మొదలవుతుంది. అందుకని నేను మా ఫ్రెండ్స్ కొత్త బట్టలు కొనడానికని రాజమండ్రి బయలుదేరాం. ఫస్ట్ అయితే మేము సిఎంఆర్ ఇంకా కళామందిర్, వల్లి ఇలాంటి చాలా షాపింగ్ మాల్స్కి వెళ్ళాం. కానీ మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి అక్కడ రేట్లు చూసి ముందుగానే సగం గుండె ఆగిపోతుందని చెప్పేసి బయటికి అయితే వచ్చేసాం. ఇంకా చెప్పాలంటే మాకు అందులో ఉన్న కలెక్షన్స్ కూడా సరిగ్గా నచ్చలేదు.
అసలే పండుగ సీజన్ కనుక మొత్తం రాజమండ్రి అంతా కూడా ఫుల్ రద్దీగా ఉంది. మా బట్టల షాపింగ్ అయితే ఇంకా అవ్వలేదు, కానీ చూస్తున్నాం. ఇంకా మంచి కలెక్షన్ ఏమైనా దొరికితే మాత్రం తప్పకుండా తీసి మీకు కూడా చూపిస్తాను.
మా ఓడైతే మాత్రం ఇక్కడ ఉన్న అమ్మాయితో రకరకాలుగా ప్రయత్నిస్తున్నాడు.
అమ్మాయిలు ఎవరి వరకు ఇలా అయిపోయింది మా అబ్బాయిలు. సిఎంఆర్ షాపింగ్ మాల్ గట్రా అన్ని తిరిగి తిరిగి ఏం నచ్చ మాకు బిగ్ బజార్ లోకి అయితే వచ్చాం. ఇక్కడ బుట్టలు అయితే మరి చాలా ఉన్నాయి, మాకు నచ్చినవి మేము ఏరుకోవాలి. ఇక అండర్ గ్రౌండ్ అంతా తిరిగి తిరిగి మన ఓపిక అయితే అయిపోయింది. ఇంకా మనం సెట్ చేస్తాం. మా ఊళ్ళో అయితే ఇంకా ఎదురు షాపింగ్ చేస్తున్నారు. మనం ఇంటికి ఒక 2 ప్యాంట్లు కొన్నాం, అవి ఎలా ఉన్నాయో చూపిస్తా ఉండండి. మనం తీసుకున్న ప్యాంట్లు అయితే ఇయ్యే, తీసుకున్న షాప్ అయితే ఎన్నాళ్ళదని.
అలా మరి కొంత షాపింగ్ చేసి డీమార్ట్లోకి అయితే వెళ్ళాము. కానీ అక్కడ మరీ ఏం కొనకపోతే బాగోదని 2 చాక్లెట్లు తీసుకున్నా. మరి వీటిని చూసి వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇంకా నెక్స్ట్ డే భోగిమంట కోసం ఇక్కడ అంతా సిద్ధంగా ఉంది. మా కుక్క ఫ్రెండ్స్ అయితే ఇక్కడ చల్లగా ఉందని స్లీపింగ్ చేసి ఇవాళ ఎందుకో వెన్నెల కూడా చాలా బాగుంది.
భోగి తెచ్చే భోగం నువ్వుల నూనె
హ్యాపీ భోగి.
కొత్త బట్టలతో మెరిసెను దేహం.
ఇంకా భోగిమంట మొదలైందంటేనే సెలకి అందరూ మంట చుట్టూరు చేరేసి సోదైతే పెట్టుకుంటాం. ఇంకా అలా ఉదయం తెల్లవారుగానే హరిదాస్ అయితే వీధిలోకి రావడం మొదలు పెడతారు. ఆయనకు మేము బియ్యం వేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాను.
ఇంకా sankranti అంటేనే కోడి పందాలు కనుక నేను మా ఫ్రెండ్ అయితే కోడి పందాలు చూడడానికి బరిలోకి అయితే దిగాం. ఇంకా మా పల్లెటూరులో కోడి పందాలు అంటే జనం అయితే చాలా మంది వస్తారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి. వాళ్ళందరూ కూడా కోడి పందాలు ఇంకా గుండాట చూడడానికి వచ్చిన వాళ్ళే. ఇక్కడున్న కోళ్ళన్నీ కూడా యుద్ధానికైతే సిద్ధంగా ఉన్నాయి. మరి కొంతసేపట్లో వీటితో పందెం అయితే మొదలవబోతుంది. ఇక్కడున్న వ్యక్తి అయితే పందాలు జరుగుతున్నప్పుడు ఎవరిని దగ్గరకు రాకుండా అయితే చూసుకుంటాడు.
చాలు, సరిపోతుంది. ఇంకా
ఇక్కడ జరుగుతుంది అయితే నెంబర్ గుండాట. అక్కడ అతను తీసే బాచుకుల్లో ఏ నెంబర్ అయితే ఎక్కువ శాతం అవుతుందో అమౌంట్ అయితే దానికి రావడం జరుగుతుంది. కోడి పందాలు కానీ వస్తే మాకు దాని తోడు చింతకాయలు కూడా దొరికినాయి. ఇప్పుడు వాటిని కోసుకుని తినబోతున్నాం. చింతకాయల లాభం. అలా దవ్విన తర్వాత మేమైతే రేగ్గాల కోసం వచ్చాం. నాకు చూడండి ఎన్ని కాయలు దొరికినాయో. అలాగే ఇక్కడ చెరువు కూడా చాలా బాగుంది. అలా అని చెప్పి చెంపించుకొచ్చాకండి. మనతో పాటు ఇంకో బ్యాచ్ కూడా రేగ్గాల వేట అయితే మొదలుపెట్టారు. అలా అది అవ్విన తర్వాత మా ఊరి ముగ్గుల పోటీలు చూడడానికి బయలుదేరాం.
ఎరా ముగ్గులు పోటీలు ఆడుతున్నారంటే ఎలా ఉంది? అరే ఏంట్రిది? అమ్మా బుర్రవాడరా.
సుతరపు వచ్చేస్తుంది ఇక్కడ ఎవరో.
ఫస్ట్ ప్రైజ్ తప్పకుండా దీనికే,
ఇక్కడ ఏంటంటే
ఆర్టిస్ట్ ఎవరు ఇందులో?
ఫస్ట్ ప్రైజ్ దీనికి ప్లాన్ చేయడం బెటర్, దీనికి వచ్చేయాలి.
కంపల్సరీ దీనికి వస్తుంది. బాగుంది. ఎవరు టాలెంటెడ్ పర్సన్స్
నేనైతే ఫస్ట్ ప్రైజ్ దీనికి ఇస్తాను.
ఇందులో మన దారుణం ఏంటంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఇక్కడి నుంచి రావడం.
చేయగలరు ఇలాంటి. పక్కా
ధోనియే డేంజర్ తగిలింది, రానున్న కాలం కింద తగిలిపోయాం. ఓకే సానియా, ఈ ముగ్గురు చూసి ఎలా ఉందో.
ఇప్పుడు ఇదైతే మంచి పద్ధతిగా ఉంది
మామగారు చాలా ఓపిక పెట్టినట్టున్నారు.
బాగానే.
తెలిసింది ఇక్కడే కదా వాళ్ళందరూ.
రే ఒకసారి వెళ్ళండి.
ఏ రాజా రారా,
ఈ ముగ్గు చూడండి భలే ఉంది కదా.
ఇది చాలా బాగుందిరా,
మొత్తం sankranti మొత్తం ఒక ఫ్రేమ్ లో చూపించినట్టుంది.
చూపించారు.
ఆ రైటింగ్ మాత్రం బాగా వచ్చింది వాటిల్లోని.
ఆ రైటింగ్ అదే మెయిన్ అంతా రైటింగ్ మీద ఉంది, ప్లేస్ ఉంది.
బ్రో ఒకసారి ఆ ముగ్గు చూపించు.
ఈ ముగ్గులన్నీ వేసినందుకు గాను అందరూ ఇక్కడ ప్రైజ్ మనీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ ముగ్గుల్ని కండక్ట్ చేసింది మా ఊరు అతనే, కానీ అతను ఉండేది మాత్రం జర్మనీలో. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అందరి కోసం ఈ పోటీలు పెట్టడం అయితే జరిగింది. ఈ పోటీలో బహుమతులు వచ్చేసి 9. మొదటి బహుమతి గ్రైండర్, రెండవ బహుమతి గ్యాస్ స్టవ్, మూడవ బహుమతి మిక్సీ. ఇంకా ఇలాంటి మరికొన్ని బహుమతులు అయితే ఇచ్చారు. కానీ మాకు మా రికార్డింగ్ డ్యాన్స్కి టైం అవుతుందని మేము సర్దేశాం. ఇంకా ఈ నాట్య ప్రదర్శన చూడడానికి చుట్టూ ఉన్న జనమంతా మూగేస్తారు. సో ఇది గాయస్, ఇవాళకి భోగిమంట అయితే ఈ విధంగా పూర్తయ్యాయి. రేపు sankrantiతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.
ఇక్కడ ఈ కోతికి అరటిపండు ఎట్టైనా జాలి కూడా లేకుండా నా మీద కోసిందులు ఎలా చేస్తుందో చూడండి. దీన్ని ఏమనాలో మీరే చెప్పండి.
అమ్మా మొదలు పెట్టండి అందరూ ప్రారంభించేసరికి ప్రతి ఒక్కరు కూడా మీరు మొదలు పెట్టే.
ఇంకా sankranti రోజు అయితే మా ఊడు కాగితాలు చింపేసి ఎగరేయడం కూడా మొదలు పెట్టాడు. ఇంకా మనం సైలెంట్గా ఉండటం ఎందుకులేని ఫస్ట్ టైం సింగిల్గా డ్యాన్స్ అయితే వేశాను. ఇంకా తర్వాత చూడాలి, ఆంటీలు ఆనందంగా వేసే డ్యాన్సులు, అంకుల్తో అమ్మాయిలు వేసే డ్యాన్సులు, ఇంకా చిన్నపిల్లల సరదాలు.
ఇంకా కనుమ రోజు పెద్దగా ఏం చేయలేదు కానీ శ్రీకృష్ణుడి దగ్గరికి అయితే వెళ్ళాం.
Krishna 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 Shri Krishna Govind Hare Murari.
తర్వాత మేము సినిమా చూడడానికి అయితే గోకవరం వెళ్ళాం. కానీ అక్కడ దారి, అక్కడ థియేటర్ కూడా చాలా ఫుల్ రద్దీగా ఉంది. అయినా కానీ మేము అస్సలు తగ్గకుండా ముందుగానే టికెట్లు చూసుకుని sankrantiకి వస్తున్నాం, సినిమా అయితే చూసాం.
గోదారి గట్టు మీద రామసిలకావే, గోరింటాకెట్టుకున్న సందమామవే.
సినిమా అయితే మాత్రం ఫ్యామిలీతో చూడొచ్చు, చాలా కామెడీగా ఉంది. ఇంకా చివరిగా రథం ముగ్గులతో ఈ sankrantiకి టాటా అయితే చెప్పేసాం. సో ఇది ఫ్రెండ్స్ మరి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.